అందరికీ నమస్కారం. నా పేరు రమ. మీరెంతగానో ఆదరిస్తున్న నీ ప్రేమ కోసం వందవ ఎపిసోడ్కి చేరుకుంది. సో మీ అందరికీ చాలా చాలా thanks. అలాగే ఇంత మంచి స్టోరీని మనకు అందిస్తున్న శ్వేత సాయి గారికి కూడా నా కృతజ్ఞతలు. మరి కథలోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమ కోసం నూరవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అను గడ్డం పట్టి పైకెత్తి, ఎప్పటికీ నువ్వు ఎవరి ముందు తల దించకూడదురా, అందరి ముందు తలెత్తుకునే ఉండాలి. నువ్వే నా జీవితం. నీ ఓటమిని నేను చూడలేను. అలాగే నువ్వు ఎవరి ముందు తక్కువైనా కూడా నేను భరించలేను అని అంటాడు. అను కార్తీక్ కళ్ళలోకి చూసి చిన్నగా నవ్వు నవ్వుతుంది. అను నుదుటి మీద ముద్దు పెట్టి ఆ తర్వాత రెండు కళ్ళ మీద కూడా పెదవులు నిలిపి, ఇంకా ఎప్పుడు ఈ కళ్ళు కన్నీళ్ళని కాకుండా చూడటమే నా బాధ్యత. కార్తీక్ పెదవులు కళ్ళ నుంచి ముక్కు మీదకు చేరి అక్కడ కూడా ముద్దు పెడితే అక్కడి నుంచి కిందకి వెళ్తూ అక్కడ అందరూ ఉన్నారు. అక్కడ నీతో ఇలా దగ్గరగా ఉండి మాట్లాడితే నువ్వు మళ్ళీ నన్ను తిడతావు, అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చాను. నాకు నిన్ను బాగా ముద్దు పెట్టుకోవాలని ఉందే రాక్షసి అని అంటాడు. అయ్యో వాళ్ళు ఎంత కంగారు పడిపోయి ఉంటారో కదా అని అంటుంది అను ఫోన్ వెతుకుతూ. వాళ్ళకేం కంగారు పడలేదులే, కానీ నువ్వు ఇలా రావే అని అనుని దగ్గరికి లాక్కొని మళ్ళీ రెండు పెదాలని ఒకటి చేస్తాడు. ముందు బాగా వణుకుతూ కార్తీక్ని తోసేసిన తర్వాత నెమ్మదిగా కార్తీక్కి సహకరిస్తుంది అను. మనస్ఫూర్తిగా కార్తీక్కి సహకరిస్తూ ఉంటే కార్తీక్కి కూడా చాలా సంతృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. అతను మైమర్చి తన ప్రేయసి ప్రేమని పొందడంలో లీనమైపోయి అను నడుము పట్టి ఇంకా దగ్గరికి లాక్కొని ముద్దు పెడుతున్న కార్తీక్కి అనుగుణంగా మారిపోతుంది అను. మరోసారి ఇద్దరి ఊపిరి భారమవుతున్న వేళ అనుని వదులుతాడు. అనుకి తెలుసు కార్తీక్ ఏది చేసినా కూడా అను ఎదురు చెప్పలేదు అని. కార్తీక్ ఈ వదిలించుకొని కుషన్ వైపు వెళ్తూ ఉంటే అను చెయ్యి పట్టుకొని ఆపుతాడు. అలాగే అను సైలెంట్గా ఉంటే వెనక నుంచి ఆమెను హక్ చేసుకొని, ఇకపైన ఇలా సిగ్గుపడితే కుదరదు, అసలే చాలా టైం వేస్ట్ చేశాను, ఇంకా ఇలా వేస్ట్ చేయడం లేదు, అర్థమైందా అని అంటూ ఆమె మెడ మీద ముద్దు పెడతాడు. అను సైలెంట్ అయ్యింది అని వెనక నుంచే అను వైపు చూస్తూ, ఏమైందిరా, ఇబ్బందిగా ఉందా అని అంటే, లేదు కాస్త టెన్షన్గా ఉంది అని అంటుంది అను. సరే ఏమైనా తిందామురా అని అంటూ కిచెన్లోకి తీసుకొని వెళ్తాడు. అను వెళ్ళి ఫ్రిడ్జ్లో ఏముందా అని చూస్తుంది. అక్కడ దోశ పిండి కనిపించి కార్తీక్ దోశ తింటావా అని అడుగుతుంది. ఏదైనా పర్లేదురా, బాగా ఆకలిగా ఉంది అని అంటాడు. అను వెళ్ళి అది తీసుకుని వచ్చి దోశ వేయటానికి పాన్ పెడితే, నువ్విక్కడ కూర్చో నేను వేస్తాను అని నడుము పట్టి పైకెత్తి అక్కడ ఉన్న అరుగు మీద అనుని కూర్చోపెట్టి కార్తీక్ దోశలు వేస్తాడు. అబ్బో నీకు చాలా పనులు వచ్చాయి అని అంటుంది కార్తీక్ని చూస్తూ అను. నీకేం కావాలో చెప్పురా, ఏదైనా చేస్తాను అని అంటాడు. ఏమీ వద్దులే, ఒకసారి ఇంటికి కాల్ చేస్తాను, అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారని వెళ్ళి ఫోన్ తీసుకుని వచ్చి దివ్యకి కాల్ చేస్తుంది. అక్క మేము హాస్పిటల్కి వచ్చామని అంటుంది. దేనికి, ఏమైంది, ఎవరికి బాలేదు అని అంటుంది కంగారుగా. అక్క నువ్వు కంగారు పడకు, ఎవరికీ ఏమీ కాలేదు, బావకి చెకప్ చేపిద్దామని వచ్చామంతే, మీరు ఇటు వచ్చేయండి, మీ పని అయిపోతేనేలే అని అంటూ దివ్య నవ్వుతుంది. అను సరే వస్తానులే, అదే హాస్పిటల్ కదా అని అంటే ఆ అవును అదే అని అంటూ కాల్ కట్ చేస్తుంది. హాస్పిటల్కి వెళ్ళారట, అక్కడికి వచ్చేయమంటున్నారు, మీరు తినేస్తే వెళ్దామని అంటుంది. ఇదిగో నువ్వు తిను అని అంటూ కార్తీక్ ప్లేట్లో దోశ వేసిస్తే నాకు వద్దు, ఇప్పుడు అసలు ఆకలి లేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అను నడుము పట్టి ఎత్తి మళ్ళీ అరుగు మీద కూర్చోబెట్టి నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను, అయినా నాకు ఆకలిగా ఉంది, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, ముందు తిను అని అంటాడు కార్తీక్. అలాగే ఇక నుంచి రోజు నేనే తినిపిస్తాను నీకు, ఏది పెడితే అది తినాలని అర్థమైందా అని అంటాడు కార్తీక్. అప్పుడు నేను లావైపోతాను అని అంటే ఏం పర్లేదు, పెళ్ళప్పుడు నువ్వు చాలా బాగున్నావు, ఇప్పుడు చూడు ఎలా అయిపోయావో బక్కదానిలాగా అని అంటూ మళ్ళీ అలా అయిపోవాలి, అసలే ఒంట్లో ఓపిక లేదు, నోరు మూసుకొని రోజు నేను ఏది పెడితే అదే నువ్వు తినాలి, నేనే తినిపిస్తాను నీకు అని అంటాడు. నువ్వు ఎలా తినిపిస్తావు కార్తీక్, రోజు అందరూ ఉంటారు కదా, వద్దు అని అంటున్నాను నీ కోపంగా చూస్తే నీకు ఇంకొక ఆప్షన్ లేదులే అని అంటూ దోశ పెడుతూ ఉంటే అను నోరు తెరవదు. నువ్వేగా నోరు మూసుకొని తిను అన్నావు అని తెరవకుండానే సరే అయితే ఇందాక ఆపింది మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేయనా అని అంటాడు. ఏంటి అంటుంది గట్టు దిగి. అను నన్ను పట్టుకొని హాల్లో ఆపింది అని అంటే ఆ పెట్టు అని టక్కున నోరు తెరుస్తుంది అను. నవ్వుకొని అనుకు తినిపిస్తూనే ఇంకో దోశ వేస్తాడు. నా పెళ్ళాన్ని చాలా మార్చుకోవాలి అని అంటాడు కార్తీక్. ఏంటి అంటుంది కార్తీక్ పెట్టిన దోశ తింటూ. ఏమీ లేదులే తిను అని ఇంకో ముక్క నీ నోట్లో పెడతాడు. కార్తీక్ దోశ నేను వేస్తాను నువ్విట్రా అని అంటుంది. ఇప్పుడు ఏమైందిరా, మీ ఆయన దోశలు వేసినంత మాత్రాన ఏమైనా అరిగిపోతాడో కరిగిపోతానా, నా పెళ్ళానికేగా నేను దోశ కూడా వేసి పెట్టకూడదా అని కార్తీక్ అంటాడు. కాదు కార్తీక్, నీకు ఎందుకు ఇబ్బంది అని అను పెదవులు పక్కన అంటిన చట్నీ తుడుస్తూ అను కళ్ళలోకి చూస్తూ నీ కోసం చేసే ఏ పనైనా నాకు ఎటువంటి ఇబ్బందిని కలిగించదు అని అంటాడు కార్తీక్. అను కళ్ళు దించేస్తే ఎందుకురా ఇంత సిగ్గు అంటాడు. ఏదో స్మెల్ వస్తుంటే పక్కకు తిరిగితే కార్తీక్ దోశ మాడిపోతుందని టక్కున కిందకి దిగి ఆ దోశని తిప్పుతుంది. అలాగే వెళ్ళి కార్తీక్ అనుని వెనుక నుంచి హగ్ చేసుకొని ప్లేట్లో నుంచి ఒక పీస్ తీసుకొని అనుకి పెడతాడు కార్తీక్. ఇంకా చాలు నాకు చాలానే తిన్నాను, నాకు బాగా ఎక్కువైందని అంటుంది పొట్ట పట్టుకొని. అలా అంటూ ఉంటే ఇదిగో లాస్ట్ పీస్ అని ఒక ముక్క పెట్టి అదే ప్లేట్లో తన దోశలు వేసుకొని స్టవ్ ఆపి హాల్లోకి వెళ్దామా అని అంటాడు. హా అని అంటూ ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టి అను కూడా కార్తీక్ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు అంట, మనము అక్కడికి వెళ్దాము అని అంటుంది. సరే అని కార్తీక్ తిన్న ప్లేట్ని తీసుకుని కిచెన్లోకి వెళ్ళి క్లీన్ చేసి అన్నీ సర్ది వెళ్ళబోతుంటే కార్తీక్ వచ్చి అనుని వెనుక నుంచి హగ్ చేసుకొని ఇంకెప్పుడు నువ్వు నాకు దూరంగా వెళ్ళకురా, నేను ఉండలేను అని అంటాడు. నువ్వు లేకపోతే నేనెలా ఉంటానని అనుకున్నావు కార్తీక్? అను ఎప్పటికీ దూరంగా వెళ్తే నేనే నిన్ను వెళ్ళిపోమన్నా, కానీ నువ్వు నన్ను వదిలి వెళ్ళకని అంటాడు. కార్తీక్ చేతులు అను నడుముని బిగుసుకునే కొద్దీ అనుకి అతను ఎంతగా బాధపడ్డాడో అర్థమవుతూ ఉంటుంది. వెంటనే వెనక్కి తిరిగి సారీ కార్తీక్ అని అంటుంది అను. అయ్యో సారీ దేనికిరా, నీ తప్పేమీ లేదు అను అని నుదుటి మీద ముద్దు పెట్టి I love you రా అని అంటాడు. అను కళ్ళు దించేసి పెదవులతో నవ్వుతూ ఉంటే నువ్వు ఎప్పుడు నాకు I love you చెప్తావు అని అడుగుతాడు. అను సైలెంట్ అయితే సరే నీ ఇష్టం, నీకు అనిపించినప్పుడే చెప్పు, కానీ నేను మాత్రం చాలా వెయిటింగ్ అని అంటూ ముందుకు వంగి అను మెడ మీద ముద్దు పెడతాడు. ఇప్పటిదాకా తెలియని ఆ ముద్దు చేసిన కలవరంకి అను చెయ్యి పిడికిలి బిగుసుకుంటుంది. అలాగే హత్తుకుని మళ్ళీ I love you బంగారం అని అంటాడు కార్తీక్. హాస్పిటల్కి వెళ్దామా, లేట్ అవుతోంది అని అంటే దూరం జరిగి పద అని అంటాడు. వెళ్తున్న కార్తీక్ చేపట్టుకుని ఆపి ఇదంతా నిజమే కదా, కల కాదుగా అంటుంది అను. కార్తీక్ నవ్వుకొని అను భుజం మీద ఒక గుర్తు ఇవ్వగానే ఆ అని అరిచి నిజమే అని అను కార్తీక్ని హత్తుకుంటుంది. అలా ఎంతసేపు ఉంటారో వాళ్ళకే తెలియదు. కాలింగ్ బెల్ మోతకి దూరం జరిగిన అను కంగారుగా ఎవరో వచ్చారు అని అంటుంది. అంత కంగారు దేనికి, ఇక్కడికి ఎవరొస్తారే, మామయ్య వాళ్ళే అయి ఉంటారు. ఇన్ని రోజులకి నీ మొగుడు నీకు ఇంత దగ్గరగా ఉంటే పారిపోతాను అని అంటావేంటి? ఇదంతా ఇప్పటికీ నాకు కలలాగే ఉంది కార్తీక్. ఇలాగే ఉంటే నేను ఎక్కువగా ఆశపడి నీ నుండి అన్నీ కావాలని అనుకుంటానేమో భయంగా ఉంది. అందుకే పారిపోతున్నాను అంటే నీకు నా నుండి అన్నీ కోరుకునే హక్కు ఉంది. నిజానికి ఆ రైట్ నీకు ఒక్కదానికే ఉంది అను అంటాడు కార్తీక్. సరే వదులు, అమ్మ వాళ్ళు బయటే ఉన్నారని అంటుంది అను. సరే వెళ్ళు, ఇంటికి వెళ్ళాక చెప్పాలి నీ పని అంటుంటే అను వెళ్ళి డోర్ తీసి లక్ష్మీ, రామూర్తి గారు, దివ్య బయటే ఉంటారు. ఆయన కంగారుగా లోపలికి వచ్చి అను అంతా ఓకేనా అని అంటారు. అను తల మీద చేయి వేసి అంతా ఓకే నాన్న, ఏమీ కాలేదని అంటుంది. మేము బాగానే ఉన్నామని అంటుంది. ఆయన అమ్మయ్య ఇప్పటికి నీ జీవితం బాగుంది అను, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు లక్ష్మి గారు. నిజమే లక్ష్మి, అందరికన్నా తప్పులు నేనే ఎక్కువ చేశాను, కానీ నా పిల్లలిద్దరూ నా తప్పులన్నిటినీ సరిదిద్ది నన్ను మార్చడమే కాకుండా వాళ్ళ జీవితాలను కూడా వాళ్ళు ఇలా మార్చుకున్నారు. అను విషయంలో ఇంకా బాధపడే అవసరమే లేదు నాకు. అలాగే దివ్య గురించి కూడా నాకు ఎలాంటి బాధ లేదు. కార్తీక్ బాబు మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. అంతా ఆయనే చూసుకుంటారు అని అంటారు రామూర్తి గారు. నిజంగా నాన్న, దివ్య గురించి మీరు ఎలాంటి భయము పెట్టుకోకండి. మీరు ఇంకేమీ ఆలోచించే పని లేదు. నేను కార్తీక్ ఉన్నాం కదా, మేమిద్దరం కలిసి దివ్య గురించి చూసుకుంటామని ఆనందంగా వెళ్ళి రామ్మూర్తి గారిని చేయి పట్టుకొని చెప్తుంది అను. మళ్ళీ వెంటనే గుర్తొచ్చి ఆయన ఏమంటారు అని చెయ్యి వదిలేస్తే అను తీయబోతున్న ఆ చెయ్యిని ఆయన పట్టుకొని ఇక నుంచి మీకు నా దగ్గర ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు అను అని అంటారు రామ్మూర్తి గారు. అలాగే ఎప్పుడు మీరు ఈ నాన్న దగ్గర భయపడకూడదు, అర్థమైందా? నేను మీకు ఒక ఫ్రెండ్ లాగే ఉంటాను అని అంటాడు ఆయన. అలాగే నాన్న చాలా thanks అని అను ఆయన భుజం మీద తలవాల్చి చాలా thanks అంటుంది. దివ్య కూడా ఇంకో పక్కన కూర్చొని నిజంగా ఈరోజు మాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది. సరే నాన్న మేము ఇంకా బయలుదేరుతామని అంటే అక్క ఉండొచ్చు కదా ఈరోజుకి అని అంటే లేదు హాస్పిటల్కి వెళ్ళాలి, నేనైతే ముందు రిషి గురించి డాక్టర్ ఏమంటున్నారో కనుక్కోవాలి అని అంటుంది అను. రిషి గురించి ఏం చెప్పారో తెలుసుకునేదాకా మీ అక్కలో టెన్షన్ పెరిగిపోతూనే ఉంటుంది అని ఇంకో రోజు వస్తాంలే రౌడీ అని అంటాడు కార్తీక్. సర్లే మావయ్య వెళ్ళొస్తాము అని అంటాడు కార్తీక్. దివ్య బయటకు వెళ్ళి కార్తీక్ వాళ్ళకి బాయ్ చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళండి, అసలుకే మీకు చాలా పనులున్నాయి కదా అని అంటుంది దివ్య కన్ను కొట్టి నవ్వుతూ. కార్తీక్ దివ్య ఇద్దరూ నవ్వుతారు. అను కూడా చిన్నగా నవ్వుతూ మొదలుపెట్టావా రాక్షసి నీ ఆటలు అని అంటూ దివ్యని కొడుతూ ఉంటే అక్క బదులు నువ్వు నన్ను చేసుకోవాల్సింది బావా, ఈ పాటికి కొడుకుని కనిపెట్టి పెద్దోళ్ళకి వాడిని ఇచ్చి మనం హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళము అని అంటుంది దివ్య. ఏయ్ అని అను దివ్య చేపట్టి నీ మాటలకు హద్దు అదుపు లేకుండా పోతుంది అని అంటుంది అను. నేనేమైనా తప్పన్నానా అక్క, సృష్టి కార్యం జరగాలి కదా అని అంటుంది దివ్య. నో దివ్య, ఈ జన్మకే కాదు జన్మ జన్మలకు కూడా నాకు అనుయే భార్యగా కావాలి. కానీ మీ అక్కని బాధ పెట్టడం ఈ జన్మతో ఆఖరు, ఇక నుంచి ప్రతిసారి తన కళ్ళల్లో సంతోషం మాత్రమే వస్తుంది అని అంటాడు. అయినో బావా, మీరు అక్కని ఎంతగానో ప్రేమించారు, తను ఇక పైన సంతోషంగానే ఉంటుందని నేను కూడా నమ్ముతున్నాను అని అంటుంది దివ్య. అలాగే రా బాయ్ అని ఇద్దరు హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ ఆల్రెడీ డాక్టర్ దగ్గర ఉన్న రాహుల్ని ఆయన చెక్ చేస్తూ ఉంటే శ్వేత బయట కంగారుగా ఉంటే అను వచ్చి శ్వేత ఏంటి నువ్వు ఇక్కడే ఉన్నావు, రాహుల్ ఏడి, డాక్టర్ ఏమన్నారు అని అంటే అను ఇప్పుడే డాక్టర్ లోపలికి పిలిచారు, ఇప్పటిదాకా ఎందుకు వెయిట్ చేశారు అని అడిగారు. నన్ను ఎందుకో బయటే ఉండమన్నారు, చెక్ చేయాలి రాహుల్ని అని, ఎందుకో నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది శ్వేత. లేదు ఏమీ కాదులే, నువ్వు కంగారు పడకు వదినా అని అంటాడు కార్తీక్. నేను వెళ్ళి ఒకసారి కలిసి వస్తాను అని మళ్ళీ ఆగి ఏమైనా టెస్ట్ చేస్తున్నారేమోలే పిలుస్తారు కదా చూద్దామని అంటుంది అను. కార్తీక్కి కాల్ వస్తే వెళ్ళి మాట్లాడేసి వస్తాడు. ఆ హడావిడిలో ఎవరు అని అను అడగదు. కాసేపు బయటే ఉన్న వీళ్ళు టెన్షన్ పడుతుంటే డాక్టర్ లోపలికి రమ్మంటే వెళ్తారు. ఎలా ఉంది డాక్టర్ అని కంగారుగా అడుగుతారు అను, శ్వేత ఇద్దరు. అంతా ఓకే అను. రిషి ఇప్పుడు చాలా హెల్తీగానే ఉన్నాడు. కానీ తను ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదు. అలాగే ఎక్కువసేపు కూర్చొని ఉండకూడదు. ఇంకా కోమాల నుండి లేచిన వాళ్ళకి ఉండే కొన్ని డిసార్డర్స్ అని ఉన్నాయి చెప్తాను. అవేమీ లేకుండా మీరు తనని జాగ్రత్తగా చూసుకోండి అని అంటారు ఆయన. ఇప్పటి వరకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. వన్ ఆర్ టూ మంత్స్‌లో వచ్చే వరకు నేను ఇచ్చే మెడిసిన్స్‌ని వాడవలసి ఉంటుంది. నెక్స్ట్ మంత్ రివ్యూకి రండి. అప్పుడు కూడా ఒకసారి చెక్ చేసి చూద్దామని అంటారు. అలాగే no physical intimacy, his body is not perfectly ready for that అని అంటారు. ఓకే డాక్టర్ అని అంటారు అందరూ. చాలా thanks doctor అని అను డాక్టర్‌కి షేక్ హ్యాండ్ ఇస్తే, నాకన్నా అతను బ్రతకడానికి ముఖ్య కారణం మీరే. మీరందరూ అంత స్ట్రాంగ్‌గా ఉండి తను లేచి ఇలా తిరగాలని అనుకున్నారు. అందుకే రిషి ఇప్పుడు ఇక్కడ ఇలా ఉన్నాడు. టూ ఇయర్స్‌లోనే ఒక మనిషి కోమాల నుంచి బయటకు వచ్చాడు అంటే నిజంగా అది ఆశ్చర్యం. ఇంకా తనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని నేను అనుకుంటున్నాను. జాగ్రత్తగా చూసుకోండి అని అంటారు. అలాగే డాక్టర్, మేము తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటామని అంటారు అను, శ్వేత ఇద్దరు. ఓకే అను అని ఒక ప్రిస్క్రిప్షన్ని ఇచ్చి, ముందు వెళ్ళి ఈ మెడిసిన్స్ తీసుకురా, ఎలా వాడాలో నేను చెప్తాను అని అంటారు. కార్తీక్ నేను తెస్తానని అన్నా తను తెస్తుందిలే కార్తీక్ అని అనునే పంపిస్తారు డాక్టర్. అను బయటికి వెళ్ళిపోయిన తర్వాత, నేను కావాలని తనని ఇక్కడి నుంచి పంపించాను. ఇప్పుడు తన కండిషన్ ఎలా ఉంది? ఇప్పుడు కూడా తనకి హెడేక్ వస్తుందా కార్తీక్ అని అడుగుతారు. ప్రస్తుతానికైతే లేదు డాక్టర్. బాగా ఏడ్చిన, ఎక్కువ స్ట్రెస్ తీసుకున్న తనకి వస్తుంది. అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయేంత అయితే ఈ రెండు రోజులుగా లేదు అని కార్తీక్ అంటాడు. నేను చాలామంది పేషెంట్స్‌ని చూశాను కానీ అను సంథింగ్ స్పెషల్. నేను ఎప్పటికీ తనని మర్చిపోలేను. అలాగే she is perfect in all aspects. అందుకే అను నాకు కొంచెం స్పెషల్. తనకి ఉన్న ఈ ప్రాబ్లం అసలు పెద్దదే కాదు. కానీ తనని అలాగే వదిలేసి ఇంకా ఎక్కువ స్ట్రెస్‌కి గురిచేస్తే అది చాలా సివియర్ అయ్యే అవకాశం ఉంది. అందుకే మీరు అనుని జాగ్రత్తగా చూసుకోండి. ఇది చెబుదామని తనను ఇక్కడి నుంచి పంపించేశాను. అండ్ మెయిన్ థింగ్ is మీ బ్రదర్‌కి ప్రస్తుతానికి ఇబ్బందే. కానీ మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరిద్దరూ ఫిజికల్‌గా ఒక్కటే అవ్వడం వల్ల మేబీ తన స్ట్రెస్ రిలీఫ్ అవ్వచ్చు అని అంటారు డాక్టర్. నిజంగానే తన స్ట్రెస్ తగ్గుతుందా డాక్టర్? మళ్ళీ ఇలా రాదు కదా అని అడుగుతాడు కార్తీక్. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.